ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకొందుము? ఉద్యోగం చేస్తున్న ఒక వ్యక్తి బాగా డబ్బు సంపాదించాడు. ఇల్లు కట్టి సేవకుణ్ణి పిలిపించి ప్రార్థన పెట్టించుకున్నాడు. ప్రార్థన అయిపోయాక దైవజనుడు ఆ ఇంటి యజమానితో, నీవు మందిరానికి రావటం లేదు, ఇంకా రక్షణ కూడా పొందలేదు, ఆలస్యం చేయకు, రక్షణను నిర్లక్ష్యం చేయకు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ ఇంటి యజమాని దైవజనుడు ఎప్పుడు ఇలాగే చెబుతాడులే అని ఆ మాటలు లెక్క చేయలేదు, మనసున పెట్టుకోలేదు. ఒకరోజు అతనికి ఆరోగ్యం బాగాలేదని తన భార్య ఫోన్ చేస్తే ఆ దైవజనుడు ఇంటికి వెళ్తాడు. అతని కొరకు ప్రార్థన చేసి, ఇప్పుడైనా నా మాట విను, మందిరాన్ని రక్షణను నిర్లక్ష్యం చేయకు అని చెప్పి వెళ్ళిపోతాడు. దైవజనుడు ఆ యజమాని ఎక్కడ కనబడినా ఆ మాటలు చెబుతుంటే ఆ యజమానికి విసుగు అనిపించింది. కోపంతో ఇంటికి వెళ్ళి తన భార్యను తిట్టేవాడు. భార్య బాధపడుతూ తన భర్త రక్షణ కొరకు ప్రార్థించేది. ఒకరోజు దైవజనుడికి తన భార్య అర్జెంటుగా ఇంటికి రమ్మని ఫోన్ చేసినప్పుడు ఆ దైవజనుడు ఇంటికి వచ్చేసరికి తన భర్త యాక్సిడెంట్లో చనిపోయి ఉంటాడు. ఆ సంఘటన చూసిన దైవజనుడు చాలా బాధపడి ఆ స్త్రీతో, అమ్మా బాధపడకు, ఏదో ఒకరోజు మనం కూడా చనిపోవలసిన వారమే, కానీ నా బాధ నీ భర్త రక్షణ లేకుండా చనిపోయాడు, ఎన్నిసార్లు హెచ్చరించినా రక్షణను నిర్లక్ష్యం చేశాడు, నా మాటలు విని ఉంటే బాగుండేది అని ఆమెను ఓదార్చి బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్లక్ష్యం చాలా ప్రమాదకరమైనది. శత్రువు కన్నా ఎక్కువ కీడు చేసేది నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యం మనల్ని అగ్నిగుండానికి నడిపిస్తుంది. నోవాహు కాలంలోని ప్రజలు తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా ప్రవర్తించడమును బట్టి, చెడిపోయి ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు బాధపడి భూమి మీద నరులను చేసినందుకు సంతాపము నొంది భూమి మీద ఆయన సృజించిన నరులను పశుపక్షాదులను జలప్రలయంలో నాశనము చేయబోతున్నానని ఒక ఓడను సిద్ధపరిచి ఆ ప్రజలు చేసే పాపము నుంచి హెచ్చరిక చేయమని నోవాహుకు దేవుడు తెలియచేసినప్పుడు నోవాహు ఆ ప్రజలకు దేవుడు చెప్పిన విషయాలు వారికి చెప్పినప్పుడు దేవుడు చేయమన్న ఓడను తయారు చేస్తున్నప్పుడు ఆ ప్రజలు ఎగతాళి చేశారు, నవ్వారు. నోవాహు సువార్తను, ఆయన మాటలను వారు నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసిన ప్రజలు జలప్రలయంలో కొట్టుకుపోయారు, చనిపోయారు. దేవుడు చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేయక నమ్మి విశ్వసించిన నోవాహు కుటుంబం రక్షించబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, చదువులో, ఉద్యోగంలో, నువ్వు చేసే ఏ పనిలోనైనా నిర్లక్ష్యం చేస్తే ఆ నిర్లక్ష్యం నీకు అపజయాన్ని, కీడును కలిగిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా రక్షణను నీవు నిర్లక్ష్యం చేస్తే నరకం నుండి తప్పించుకునే అవకాశమే లేదు. కాబట్టి ఆ యజమాని నోవాహు కాల ప్రజల రక్షణను నిర్లక్ష్యం చేసి నశించిపోకుండా రక్షణ పొందుదాం, అగ్నిగుండం నుండి తప్పించుకుందాం. అట్టి కృప దేవుడు మీకు, మీ కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.